హలో అండి, నేనండి మీ newspresenter Kalyani అండి. ఈరోజు మనం మా బాల్కనీలో ఉన్న ఒక అరుదైన మొక్క గురించి మాట్లాడుకుందామండి. అదే ఆర్కిడ్స్ అండి. ఆర్కిడ్స్ ఈ రోజుల్లో ఇప్పుడు అందరూ బాగానే పెంచుకుంటున్నారు కదా. ఇవి చూడండి ఎంత బాగుందో అసలు, చూడండి పువ్వు ఎంత బాగుందో. ఈ ఆర్కిడ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. దగ్గర దగ్గర మొత్తం వరల్డ్లో అయితే 25,000 దాకా వెరైటీస్ ఉన్నాయని అంటారు. ఇప్పుడిప్పుడే మనకి బాగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి కొన్ని వెరైటీస్. నా దగ్గర అయితే ఒక 5-6 వెరైటీస్ ఉన్నాయండి. దీన్ని ఫెలనాప్సిస్ వెరైటీ అంటారండి. ఇది ఫెలనాప్సిస్. దీనికి ఏంటంటే ఆకు మధ్యలో నుంచి ఫ్లవర్ ఇది వస్తుందన్నమాట. ఆకు మధ్యలో నుంచి వస్తుందన్నమాట. ఇలా ఫ్లవర్ బంచ్ వస్తుంది. అండ్ ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చి నాకు 5 నెలలు అయిందండి. చూడండి ఈ ఫ్లవర్ చూడండి, ఆగిపోతుంది, మళ్ళా మొగ్గులు వస్తున్నాయి, మళ్ళా పూలు వస్తున్నాయి. ఇంకొక సర్ప్రైజ్ చూపినా మీకు, చూడండి ఇందులో మొక్కొచ్చింది. అసలు ఇలా వస్తుందా? మీకు ఎవరికన్నా ఇలా వస్తే నాకు చెప్పండి, వచ్చి చూపించండి, నాకు కామెంట్ చేయండి. చూడండి దీనికి కూడా వచ్చింది. అసలు నేను చూసి షాక్ అయ్యానండి, చాలా సంతోషం అనిపించింది. చూడండి ఎలా వచ్చిందో. నిజంగా అండి ఈ పూలు కాదండి, ఆర్కిడ్స్లో ఏ పూలైనా డెండ్రోబియంలో అయినా ఫిలనాప్సిస్లో అయినా పూలు వచ్చినాయి అంటే 3 నెలలు 4 నెలలు అలాగే ఉంటాయండి. మినిమంలో మినిమం వచ్చేసేసి 1.5 మంత్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇక్కడ నర్సరీ మేళాలో తీసుకున్నవేనండి. ఇది ఫిలినాప్సిస్ అని చెప్పాను కదా మీకు. ఇంకా వెరైటీస్, ఇది డెండ్రోబియం ఆర్కిడ్ అంటారు. దీనికి ఇక్కడి నుంచి వస్తుందన్నమాట. దీనికి ఇక్కడి నుంచి వస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ ఒకసారి పూసింది. ఫ్లవర్ బంచ్ ఇక్కడి నుంచి వస్తుందన్నమాట. ఇది డెండ్రోబియానికి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి ఇది, దీన్ని కెటేలియా అంటారండి. ఈ కెటేలియా అయితే ఫ్లవర్ ఎంత బాగుంటుందంటే, ఇదిగో ఇట్లా ఆకు వస్తుంది కదా, ఈ ఆకు మధ్యలోంచి ఫ్లవర్ వస్తుంది అనమాట. దీనికి ఈ కెటేలియాకి అన్నీ ఇదిగో చూసారా, సింగిల్ సింగిల్ లీఫ్ లాగా వస్తుంది అనమాట. ఇట్లా సింగిల్ సింగిల్ లీఫ్ లా వస్తుంది అనమాట. ఇలా వచ్చి మీకు ఇక్కడ నుంచి ఫ్లవర్ వస్తుంది అనమాట. అట్లా ఇది వచ్చేసేసి సింబీడియం అంటారండి. ఇది చూడండి, సింబీడియం చూసారా ఇది ఎలా ఉందో చూసారా. ఇక్కడ కొత్తది స్టార్ట్ అయిందనమాట. ఇది కూడండి, ఇది ఒకటి ఉంది కదా, ఇది కూడా డెండ్రోబియం డెన్సిఫ్లోరమ్ అంటారండి దీన్ని. దీనికి ఇట్లా గుత్తులు గుత్తులు ఇలా వేలాడతాయి అన్నమాట ఫ్లవర్స్. ఇది ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. ఈ ఫ్లవర్స్ అయితే ఎక్కువ రోజులు ఉండవు, 1 వీక్ ఆర్ 10 డేస్ మాత్రమే ఉంటాయి అన్నమాట. కానీ వచ్చిందంటే చాలా అందంగా ఉంటుంది అనమాట. ఈకేమో ఇలా వస్తాయి అన్నమాట, ఇలా వస్తాయి ఫ్లవర్స్, ఇక్కడ వస్తాయి అన్నమాట. సీజన్ వచ్చినప్పుడు ఫ్లవర్స్ ఇక్కడ వస్తాయి అన్నమాట.
నా మొక్కలు చూడండి, సమ్మర్లో కూడా ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారా, ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. చూడండి దీనికి ఇక్కడ చూడండి, ఇగోండి మళ్ళీ మొగ్గ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ నేను కట్ చేయలేదు, చూద్దాము దానిలాగా వస్తాయేమోనని చెప్పి కట్ చేయలేదు. ఇగోండి ఇక్కడ ఒకటి స్టార్ట్ అయింది అండ్ ఇక్కడ ఒకటి స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ ఇక్కడ ఇది ఎల్లో కలర్ అండి, ఇది ఎల్లో అనమాట. నాకు తెలుసు ఏది ఏ కలర్. ఇక్కడ చూసారా చూడండి, మొగ్గ స్టార్ట్ అయిందనమాట. అందుకని కట్ చేయలేదు. అయితే ఈరోజు మనం వీటిని ఎలా పెంచాలి అనేది మనం తెలుసుకుందామండి. ఫస్ట్ మనం లైటింగ్ విషయానికి వద్దామండి. లైటింగ్ విషయానికి వస్తే బ్రైట్ లైట్ కావాలన్నమాట. దీనికి చాలా బ్రైట్ లైట్ కావాలి. అండ్ డైరెక్ట్ సన్ అయితే అస్సలు వద్దండి. సన్ అయితే మటుకు ఈ ఆకులన్నీ బర్న్ అయిపోతాయి అన్నమాట. ఇవి అయితే నేను చెట్ల మధ్యలోనే పెట్టాను సమ్మర్లో. మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ పెట్టాను అనేది మీకు నేను చూపిస్తాను. ఓన్లీ చెట్ల మధ్యలోనే పెట్టుకోవాలండి ఇవి. అండ్ వర్షం పడితే మటుకు చాలా బాగా వస్తాయండి. ప్లస్ ఏంటంటే సూర్యరశ్మి డైరెక్ట్గా తగలకుండా ఉంటే మటుకైతే చాలు అనమాట వీటికి. వాటరింగ్ విషయానికి వస్తే 1 వీక్కి 2 టైమ్స్ పోయాలన్నమాట. అట్లా పోస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసేసి మనం పాటింగ్ సాయిల్ అనమాట. పాటింగ్ మిక్స్ ఎలా ఉండాలంటే చూడండి, నా పాటింగ్ మిక్స్ ఎలా ఉంటుందో చూడండి మీరు. ఇదిగోండి క్లే బాల్స్ చూడండి, క్లే బాల్స్ అండి మనకి దొరుకుతాయి అన్నమాట. ఇవి clay balls and coco chips అనమాట. ఇలాంటి చిప్స్ మీకు దొరుకుతాయి, మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఆర్కిడ్ బార్క్ అని అన్నా దొరుకుతుంది, లేకపోతే కోకో చిప్స్ దొరుకుతాయి అండ్ క్లే బాల్స్ దొరుకుతాయి. ఇది స్పాగ్నమ్ మాస్ అనమాట. సమ్మర్ అని చెప్పి నేను వేళ్ళు మరీ డ్రై అయిపోకుండా ఉంటాయని చెప్పి స్పాగ్నమ్ మాస్ పెట్టాను అనమాట. ఏమేమి చెప్పాను మీకు మళ్ళీ ఒకసారి చెప్తానండి. Clay balls, coco chips. Coco chips అంటే కోకోనట్ హస్క్స్ ఉంటాయి కదా, మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, అమెజాన్లో దొరుకుతాయి అన్నీ. బొగ్గు, కోల్ అనమాట, కోల్ అండ్ స్పాగ్నమ్ మాస్, ఇవన్నీ కలిపేసేసి నేను పెట్టాను అనమాట. మొక్క చాలా హెల్తీగా ఉంది, అసలు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇంకా వాటర్ గురించి చెప్పాను, లైటింగ్ గురించి చెప్పాను, పాటింగ్ సాయిల్ గురించి చెప్పాను కదా. ఇక ఇప్పుడు వీటికి మనం ఏంటంటే ఇవి బాగా తేమ ఉన్న ప్రదేశాల్లో పెరుగుతాయని చెప్పాను కదా. ఎక్కువ సముద్రం ఒడ్డు ఎక్కువగా ఉన్న చోట, ఇప్పుడు మనకంటే సముద్రం అంటే వైజాగ్ కానీ, తమిళనాడులో కానీ, మద్రాస్ కానీ అట్లాంటి చోట అయితే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. అక్కడైతే బాగా పెరుగుతాయి. కానీ మనం ఏం చేయాలంటే వీటిని వాటర్ పోసినప్పుడు జస్ట్ లైట్గా మిస్ట్ చేస్తే వీటికి చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో స్ప్రేయర్ పెట్టి కొంచెం మిస్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే దీనికి నేను ఏం చేస్తానంటే ఎవ్రీ మంత్లో 15 డేస్కి ఒకసారి ఎన్పీకే వేస్తాను. ఫస్ట్ ఏం చేస్తానంటే ఎన్పీకే వేస్తానండి. ఎన్పీకే 20 20 20 వేసుకోవచ్చు, 19 19 19 వేసుకోవచ్చు. లీటర్కి 1 స్పూన్ వేసి స్ప్రేయర్తో స్ప్రే చేయాలి. జస్ట్ అలా పోయొద్దు, స్ప్రేయర్తో స్ప్రే చేయండి. మీరు స్ప్రే చేస్తేనే మీకు ఈ ఆకుల మీద కూడా స్ప్రే చేయాలన్నమాట. అట్లా. ఆ తర్వాత నెక్స్ట్ 15 డేస్కి ఏం చేయాలంటే మీరు ఏమంటారు దీన్ని, సీవీడ్. నెక్స్ట్ 15 డేస్కి సీవీడ్ వేయాలన్నమాట. దీని చూడండి, దీని పేరు చూడండి ఎట్లా ఉందో. ఈ సీవీడ్ వేయండి. సీవీడ్ వేసి, సీవీడ్ అయితే లీటర్కి 1.5 ml వేసేసేసి అట్లాగే స్ప్రే చేయండి. ఇది కూడా ఒకసారి ఇది, ఒకసారి అది స్ప్రే చేయండి. ఇంకా వచ్చేసేసి ఇంకా కావాలంటే బ్లూమ్ రావాలంటే మటుకు నేను ఇది వాడతానండి. చూడండి, NPK 13-0-0-45 అండి ఇది. ఇది వాడి ఇది కనుక ఇది కూడా ఎంత పావు స్పూన్ వేయండి, లీటర్కి పావు స్పూన్ వేసేసి స్ప్రే చేయాలి. ఎవ్రీ 10 డేస్కైనా సరే ఫస్ట్ మీరు ఎన్పీకే స్ప్రే చేసి, తర్వాత సీవీడ్ స్ప్రే చేసి, తర్వాత ఇది స్ప్రే చేశారనుకోండి, చాలా బాగా పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఇది ఈ మొక్క ఉంది కదా, నేను దీన్ని పట్టించుకోలేదండి సమ్మర్లో. చూడండి, వీటన్నిటికీ స్పైక్స్, ఫ్లవర్ స్పైక్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. కేకీస్ అంటారండి వీటిని. ఇది చూడండి, ఇది మొత్తం ఎండిపోయింది అనమాట. అసలు ఇలాంటివి మనము కట్ చేసేసుకోవాలండి. అసలు ఇలా ఉంచొద్దు. ఉంచితే ఏమవుతుందంటే కింద కంట ఎండిపోతుంది అనమాట. ఇదంతా శుభ్రంగా కట్ చేసేసుకోవాలి. ఇట్లా ఎండిపోయిన ఆకులు కానీ ఎండిపోయినవి కానీ ఇవన్నీ చూడండి, ఇట్లా ఇవన్నీ తీసి పారేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇది ఇలా ఉంటే దీనికి ఇప్పుడు బడ్స్ వచ్చాయి కదండి. ఇలా బడ్స్ లేకుండా ఇట్లా ఇట్లా ఎండిపోయినట్టు ఇట్లా ఏమన్నా ఉంటే, వీటన్నిటికీ బడ్స్ ఉన్నాయండి. ఇట్లా ఉందనుకోండి, దీన్ని ఎప్పుడైనా ఈ స్పైక్ని ఇక్కడ దాకా కట్ చేయకూడదండి. ఈ స్పైక్ని పచ్చిగా ఉంటే ఇక్కడ దాకా కట్ చేయకూడదు. ఇక్కడ నుంచి దీనికి ఎలా మొక్కలు వస్తాయి అనుకుంటున్నారు? వీటికే మొక్కలు వస్తాయి అన్నమాట, వీటికే వస్తాయి. ఇక్కడ మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది చూడండి, ఇది చూపిస్తున్నాను. ఇది జస్ట్ ఇట్లా ఉంది కదా, ఇది చాలా జాగ్రత్తగా తీయాలండి. ఒక బుడిపలాగా ఉంటుంది. మీకు ఇంకొక దానిలో చూపిస్తాను చూడండి, ఇది రావటం లేదు. ఇది చూడండి, మీకు చూపిస్తాను. ఇట్లా ఉంది కదండి, ఇట్లా ఉంది కదా బుడిపలాగా. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇట్లా సైడ్ నుంచి మనం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట దీన్ని. ఇవి చూసారా, ఇగోండి ఇప్పుడు దీన్ని ఇలా తీసేసాను కదా, తీస్తా కదా ఇట్లా దీన్ని, ఇక్కడ బుడిపలాగా ఉంటుందన్నమాట. దీనికి అలోవీరా కానీ లేకపోతే ఏమన్నా స్ప్రే చేసినా కూడా ఇక్కడ నుంచి మనకి ఇంకొక మొక్క వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి ఒక మొక్క వస్తుంది. మీకు ఇప్పుడు ఇవాళ నేను మీకు ఒకటి చూపిస్తానండి. నేను నా దగ్గర ఒక పేస్ట్ ఉందండి. ఆ పేస్ట్ అది ఎంతవరకు పనికొస్తుంది అనేది నేను చెప్పలేను, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. ఒకవేళ అది సక్సెస్ అయిందనుకోండి, మీకు నేను అప్పుడు మీకు అదేంటి అనేది నేను మీకు పెడతాను అనమాట, నేమ్ అది పెడతాను. సక్సెస్ అవ్వకుండా పెట్టాను అనుకోండి, ఇది కొంచెం కాస్ట్లీ ఉందన్నమాట. ఒకవేళ అవ్వకపోతే <laughs> మళ్ళీ బాగోదు కదా, అందుకని నేను ట్రై చేసి సక్సెస్ అయితే మటుకు మీకు కంపల్సరీ దాన్ని నేమ్ పెడతానండి. చూద్దాము. ఇది రాసాక 15 days 1 మంత్లో చిగురు వస్తుందని ఉందండి, అందుకని తెప్పించాను నేను. దీని గురించి నేను మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు నేను రాస్తున్నానండి, మీ ముందే రాస్తున్నాను చూడండి. చూడండి, ఇప్పుడు ఒకటి తీసాం కదా మనం, ఇక్కడ దీనికి రాస్తున్నానండి నేను, దీనికి రాస్తున్నాను. అండ్ ఇదిగోండి ఇంకొకటి, ఇది ఆల్రెడీ నేను తీసాను అనమాట. ఇదిగోండి ఇక్కడ రాస్తున్నాను. 2. ఇదిగోండి ఇక్కడ ఒకటి తీసానండి, కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్లో. ఇక్కడ ఒకటి తీసాను, ఇక్కడ ఒకటి రాస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా తీసాను నేను, ఇక్కడ కూడా రాస్తున్నాను మీకు నేను. ఈ మొక్కకి ఇప్పుడు 4 రాసాను కదా నేను, ఇక్కడ రాసాను. అండ్ కింద కూడా ఇది చూడండి, కింద కూడా ఉంది కదా, కింద కూడా నేను ట్రై చేస్తానండి, రాస్తాను చూడండి. ఇది ఇట్లా చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట మనం, లేకపోతే లోపల బడ్డు ఊడిపోయింది అనుకోండి మనకి ఇంకా అది వేస్ట్ అనమాట. సో ఏంటంటే పైన దీన్ని అలా కాపాడుతూ ఉంటుందన్నమాట లోపల దాన్ని. ఇది మనం నెమ్మదిగా తీసుకొని అప్పుడు అక్కడ రాయాలన్నమాట. అలోవీరా పెట్టినా కూడా వస్తుంది అంటారండి. అలోవీరా కూడా పెట్టి చూపిస్తాను మీకు నేను. చూసారా ఇక్కడ ఉంది, చూసారా? ఈ బడ్కి రాస్తున్నాను నేను ఇప్పుడు.
యాక్చువల్గా ఈ పేస్ట్ నేను నాకు తెలిసి అన్ని ప్లాంట్స్కి రాయొచ్చని విన్నానండి. నేను అన్ని ప్లాంట్స్కి రాయొచ్చని విన్నాను. సో ఏంటంటే నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అన్ని ప్లాంట్స్కి రాస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇట్లా నెమ్మది నెమ్మదిగా ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ తీసి నెమ్మది నెమ్మదిగా రాస్తున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ కూడా రాస్తున్నాను, ఇక్కడ రాస్తున్నాను. ఓకే, మిగతా అన్నీ నేను తర్వాత రాసుకుంటానండి. మీకు చూపిద్దామని చెప్పి నేను ప్రస్తుతానికి 2 మొక్కలకైతే రాశాను, మిగతా వాటి అన్నిటికీ రాస్తాను. తర్వాత మీకు ఎలా వచ్చిందో నేను అప్డేట్ ఇస్తానండి. ఇది సింబీడియం అంటారండి దీన్ని. అసలు దీని పువ్వులు చాలా బాగుంటాయి అని చెప్పాను కదా. దీనికి ఏంటంటే ఇట్లా ఆకులన్నీ మనం అంటే ఇది మొత్తం అంతా తీసుకుంటుంది కదా స్ట్రెంగ్త్, వీటి ఆకులన్నీ కట్ చేస్తే ఇంకా బాగా షూట్స్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కట్ చేయాలి. ఆల్రెడీ ఒకటైతే కట్ చేశాను, బట్ ఇది సమ్మర్లో బాగా ఇదైపోయినట్టుంది. వీటికైతే కొంచెం ఇక్కడ వరకు కట్ చేస్తాను. ఇక్కడ వరకు కట్ చేస్తే ఆకులు బాగా వస్తాయి అన్నమాట. సింబీడియం మొక్కకండి ఓన్లీ ఇది లీఫ్ మౌల్డ్తో పెట్టానండి. ఇది లీఫ్ మౌల్డ్ అనమాట. ఇది ఈ బార్క్తో కూడా పెట్టొచ్చు, కానీ నేను చెప్పినట్టు clay balls, cocoa chips and coal వీటితో కూడా పెట్టొచ్చు, కానీ ఇట్లా కూడా పెట్టొచ్చు అని నాకు తెలిసి ఇలా పెట్టానండి. ఇలా పెట్టినందుకు నేను బాగానే సక్సెస్ అయ్యాను. ఇదిగో చూడండి, ఇంకొక ఇది వచ్చిందనమాట, చాలా బాగుంది అది. చూశారు కదండి నేను ఆర్కిడ్ మొక్కల్ని ఎలా పెంచుకుంటాను మీకు చెప్పాను కదా. నేను కూడా ఫస్ట్ తెలియక ఇట్లా చెప్పేవాళ్ళు లేక అప్పుడు ఇవన్నీ అట్లా తెప్పించుకోవాలని తెలియక చేశాను. తర్వాత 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 నేర్చుకుని నేను తెప్పించుకుని ఇవన్నీ కూడా నేను తెచ్చుకుని 2 years అవుతుందండి. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి నా ప్లాంట్స్. సమ్మర్ ఇంకా వర్షాలు కూడా పడలేదు. వర్షాలు పడితే ఇంకొక విషయం చెప్తానండి, వర్షం పడితే కనుక వర్షం నీళ్ళు పట్టి పోయండి, లేకపోతే మీకు వర్షం తగిలేట్టు పెడితే ఇంకా చాలా మంచిది. సో మీరు కూడా ఏం చేస్తారంటే నర్సరీకి వెళ్ళి ఒక మొక్కను తెచ్చుకొని పెంచుకొని చూడండి, నేను చెప్పినట్టు చేయండి. ఫర్టిలైజర్స్ కానీ వాటరింగ్ కానీ సాయిల్ మిక్స్ కానీ చేయండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇంకా ఏంటంటే మీరు నర్సరీలోంచి తెచ్చుకుంటే మొక్కని ఒక 1 year వరకు డిస్టర్బ్ చేయమాకండి, అస్సలు చేంజ్ చేయొద్దు, అలాగే ఉంచండి. మీకు అందులోనే బాగా వస్తాయి, అందులోనే కొత్త మొక్కలు వస్తాయి. మీకు చూపిస్తాను చూడండి, ఇది పోయింది అనుకున్నానండి నేను మొక్క, ఇది చూడండి ఎలా వచ్చిందో.
రూట్స్ వచ్చినాయి, చక్కగా వచ్చినాయి అన్నమాట. సో మీరు కూడా ఒక మొక్క తెచ్చుకొని నర్సరీలోంచి నాటుకోండి. ఎట్లా ఉందండి మా ఆర్కిడ్ కలెక్షన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.